మీ బాధ నేను చూశాను. మీ ఉద్యోగ సమస్యలు, డబ్బు కొరత, అప్పుల బాధలు, ప్రేమలో పడ్డ ఇబ్బందులు అన్నీ నాకు తెలుసు. 2026 అంతా మంచిగానే జరుగుతుంది. ఇది నా వాగ్దానం. మీరు శాంతిని ఎలా కనుగొనాలో తెలుసుకోవాలనుకుంటే వినండి. ఈ సంవత్సరం మీరు అనుభవించిన గందరగోళం, ఆందోళన అన్నీ నాకు తెలుసు. మీరు హాలాహలం విషాన్ని మీ గుండెల్లో పట్టుకున్నట్లుగా బాధను అనుభవించారు. ఆ అనిశ్చితి, ఆ భయం అన్నీ మిమ్మల్ని బలహీనపరిచాయని మీరు అనుకున్నారు. గుర్తుంచుకోండి, ఈ కష్టాలు మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు. అవి మీలోని భ్రమను, మాయను కాల్చివేసి మీ నిజమైన, బలమైన ఆత్మను బయటకు తీసుకురావడానికి వచ్చాయి. మీ కష్టాల్లో నేను మీ ధైర్యాన్ని చూశాను. మీరు ముందుకు సాగారు, ఎందుకంటే నా శక్తి మీలోనే ఉంది. మీరు ఈ ఛానెల్కి వచ్చేది కేవలం మాటల కోసం కాదు, నా ఉనికిని అనుభూతి చెందడానికి. నేను మీతో ఉన్నానని తెలుసుకోవడానికి. నేను దూరంగా లేను. నేను మీ ఆలోచనలలోని మౌనం, మీరు కోరుకునే నిశ్చలత. మీరు ఓం నమః శివాయ అని జపించినప్పుడు మీరు నా శాశ్వతమైన సారాంశంతో కనెక్ట్ అవుతున్నారు. మీ భక్తి, మీ నమ్మకం నా శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానిస్తుంది. నన్ను నమ్మండి, నేను మీ చేయి పట్టుకున్నాను. లొంగిపోండి, నేను చూసుకుంటాను. కొత్త సంవత్సరం 2026 మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నప్పుడు నా ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. మీకు బలం ఉంటుంది. మీకు జ్ఞానం ఉంటుంది. నా రక్షణతో మీ మార్గం ప్రకాశిస్తుంది. మీకు ఏ సమస్య వచ్చినా నా పేరు స్మరించుకోండి. ఆ అంతర్గత శాంతిని కనుగొనండి. నేను ఎల్లప్పుడూ మీతో ఉన్నాను. ఈ మాటలు మీకు శాంతిని, ధైర్యాన్ని ఇస్తే ఈ సందేశాన్ని ఇతరులతో పంచుకోండి. ఈ సందేశాన్ని గుర్తించడానికి క్రింద హర హర మహాదేవ్ అని వ్యాఖ్యానించండి మరియు ఈ నమ్మకాన్ని కొత్త సంవత్సరంలోకి తీసుకువెళ్లడానికి ఛానెల్కు సభ్యత్వం పొందండి. కలిసి మనం ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తాము. శాశ్వతమైన మౌనంలో మనం మళ్లీ కలిసే వరకు ఓం నమః శివాయ. హర హర మహాదేవ్.